ఒక నిశ్చితార్థం, ఒక ఇరు కుటుంబాల మధ్య, ఇరు మరి యవన బిడ్డల మధ్య ఒక ప్రామిస్, ఒక కమిట్మెంట్. దీని ఇంగ్లీష్ లో బెట్రోతల్ అంటారు. బెట్రోతల్ అనే మాటకు ప్రదానం చేసుకుంటున్నారు. మహేందర్ మరి సలోమిని ప్రదానం చేసుకుంటున్నాడు. అలాగే సలోమి కూడా మరి వరుడుగా సిద్ధపడుతూ ఉన్న మహేందర్ను ప్రదానం చేసుకుంటున్నాడు. అయితే పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మూడు విషయాలు మీ ముందుకు తీసుకుని వస్తాను. మరి యూదా సాంప్రదాయ ప్రకారంగా ఆనాడు వారు ఆ ఈ బెట్రోతల్, ఈ నిశ్చితార్థ కార్యక్రమాన్ని వారు ఏమంటారంటే కెతూబా. కెతూబా అంటే మూడు ప్రమాణాలు. అంటే వివాహానికి ఎలాంటి ఆటంకము లేదు, ఇక వివాహానికి ఎవరు కూడా ఆటంకపరచకుండా వీరి మధ్యలో దేవుడు మాత్రమే సాక్షిగా నిలబడుతున్నాడని యూదా సాంప్రదాయ ప్రకారంగా కెతూబా. వారి మధ్యలో మూడు ప్రమాణాలు ఉంటాయి. ఒకటి రక్షణ పత్రం. అంటే రక్షణ పత్రం అంటే వీరు విశ్వాసులు అని సంఘము సాక్ష్యం ఇస్తుంది, దైవజనులు సాక్ష్యం ఇస్తుంది, పరలోకమందు దేవుడు సాక్ష్యం ఇస్తుంది.
రోజు బాగా ఈజీగా ఛార్జింగ్ కేబుల్ ఇచ్చారు.
రక్షణ పత్రము వీరి వివాహము ఆడుటకు, పరిశుద్ధ పాణిగ్రహంలో వివాహం ఆడుటకు వీరు సిద్ధంగా ఉన్నారు.
ఈ లోపల ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది. ఏమైనా బాక్స్
వీరి మధ్యలో విశ్వాసము అనే మరి రక్షణ పత్రము ఉంది. ఒకసారి మనం హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పేజీ నెంబర్ ఏడు వందల నలభై ఆరు, హోషేయ గ్రంథము రెండవ అధ్యాయంలో ఇక్కడ దేవుడు అయిన యెహోవా ఇజ్రాయేలు ప్రజలను ప్రదానం చేసుకుంటున్నాడు. వారిని ప్రదానం చేసుకుంటున్నప్పుడు రెండు విషయాలు చెప్తూ ఉన్నాడు. ఒకసారి హోషేయ గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకుందును. మొట్టమొదటిగా ఒక రక్షణ పత్రం. దేవుడైన యెహోవా మరి వరుడుగా సిద్ధపడుతున్న మహేందర్ మరి వారిని వారి తల్లిదండ్రులు పెద్ద చేశారు. అలాగే సలోమిని కూడా వారి తల్లిదండ్రులు పెద్ద చేశారు. ఇరు కుటుంబాల మధ్య దేవుడు సాక్షిగా ఉంటున్నాడు. సో మీరు వివాహం ఆడిన తర్వాత వీరి మధ్యలో విశ్వాసం, వీరి మధ్యలో దేవుని నీతి, వీరి మధ్యలో దేవుని దయ, వీరి మధ్యలో దేవుని దయా దాక్షిణ్యములు ఉండులాగన దేవుడు వీరిద్దరి మధ్య వీరిద్దరి మధ్య ఒక వివా విశ్వాస పత్రము, అదేంటంటే పరిశుద్ధ గ్రంథం.
చాలా పెన్సిల్ డాట్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూస్తే కీర్తన భాగాలలో ఏకాంగులను దేవుడు సంసారులుగా చేస్తాడు. వివాహము అన్ని విషయంలో ఘనమైనది. మరి వీరు ఇద్దరిని జతపరిచిన దేవుడు ఎవ్వరు కూడా, ఏ మానవుడు కూడా వేరుపరచకూడదని దేవుడైన యెహోవా తన ప్రియ కుమారుడైన యేసు ప్రభుల వారు వీరిని వేరుపరచకూడదని ఒక విశ్వాస పత్రాన్ని ఇచ్చాడు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ కెతూబాలో మొట్టమొదటిగా రక్షణ పత్రం ఉంటుంది. రెండవదిగా మరి ఒప్పందం. ఏంటిదా ఒప్పందం అంటే చదివినాం కదా, ఏడు వందల నలభై ఆరో పేజ్ హోషేయ గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై వచనం ఏంటంటే ప్రధానము నిత్యము నీవు నాకుండాలి.
మరి ఎన్ని బాధలు, కష్టాలు, ఎన్ని వీరి మధ్యలో దుష్టుడు, అపవాది శోధనలు ఒకవేళ చేసినా కానీ వీరి మధ్యలో ఒక నీతి, అది క్రీస్తు నీతిమత్వం ఉండాలి. రెండవదిగా ఇరవై వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే ఒప్పందం ఏంటి తెలుసా? నీవు యెహోవాను ఎరుగునట్లు. మహేందరు ప్రతిదినము యెహోవా అనగా మాట ఏంటంట? యావే అనే మాటకు అర్థం ఏంటి? మోషే ఏమన్నాడు? మోషే దేవుడైన యెహోవా నా గురించి తన ప్రజలకు తెలియపరచ అన్నప్పుడు నేను ఉన్నవాడు అనువాడనై ఉన్నాను. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ భార్య భర్తలుగా దేవుడు మీ ద్వారా ఉన్నవాడుగా ఉన్నాడు, మీ ద్వారా అనువాడుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రతిదినం యెహోవాను ఎరుగునట్లు, సృష్టికర్తను ఎరుగునట్లు నిన్ను నమ్మకమును బట్టి నేను నిన్ను ప్రదానం చేస్తున్నాను. మీ మధ్యలో రక్షణ పత్రం, రక్షణార్థమైన పత్రము లేకుండా, లేకపోతే దేవుని యొక్క నామాన్ని మీరు ఎరగకుండా మీరు ప్రదానము చేసుకోలేరు. వివాహం ఆడుటకు ఒకవేళ మీ హృదయాలు భౌతికంగా కలిసినా కానీ ఆత్మీయ రీతిలో ఒకవేళ దూరంగా ఉంటే అనే మాటలు పరిశుద్ధ వాక్యం తెలియపరుస్తుంది. మూడవదిగా దేవుడు అంటూ ఉన్నాడు కెదూబాలో మూడవ ప్రమాణం ఏంటంటే ముద్ర. ముద్ర వీరి మధ్యలో ఒక ముద్ర. క్రీస్తు వీరు భార్య భర్తలు అవుటకు నాకు ఇష్టమే, వీరిద్దరు భార్య భర్తలు అవుటకు ఒక ముద్ర వేస్తున్నాడు. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయంలో మనం చూస్తే అది ఏమి ముద్ర అంటే, ఒకవేళ మనం చూస్తే అది ఏమి ముద్ర అంటే ఒకవేళ సిగ్నెట్ రింగ్ అని ఉంది, ఒక ముద్ర, ఒక ఉంగరం పెడుతున్నాడు. ఆ ఉంగరం ఏంటంటే వీరిద్దరు నన్ను ఎరుగుతూ ఉన్నారు, వీరిద్దరు నన్ను తెలుసుకుంటూ ఉన్నారు, వీరిద్దరు వీరిద్దరి మధ్యలో రక్షణ ఉందని చెప్తూ వీరిద్దరు నాకు ఇష్టంగా ఉంటున్నారని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రధానము ఇద్దరు చేసుకునటంలో అర్థం ఏంటంటే దేవునికి వీరు ఇష్టమైన వధువరులుగా ఉన్నారు, దేవునికి వీరు ఇష్టమైన మరి వరుడుగా వధువుగా సిద్ధపడుతున్న ఈ సమయంలో దేవుడు అంటున్నాడు వీరిద్దరూ వివాహం ఆడుటకు నాకు ఇష్టమే. ఆ యొక్క మరి ముద్ర ఉంగరం ఏంటిదంటే అర్థము ఒకటి అధికారం. ఈ భూమి మీద బతుకుటకు దేవుని వాక్యము ప్రతిదినము చదువుటకు మీకు అధికారం ఇస్తున్నారు. రెండవదిగా ఏమి ఇస్తున్నారంటే ఓనర్షిప్. మీరు భార్య భర్తలని దేవుని వాక్యం మాత్రమే తెలియపరుస్తుంది. మీరు వాక్యము ద్వారా మరి ఇతరులకు ఏమి తెలియపరుస్తారంటే దేవుడు మా మధ్యలో సాక్షిగా ఉన్నాడు. మూడవదిగా మీకు ఈ ముద్ర ఉంగరం ఏం తెలియపరుస్తుందంటే దైవికమైన కృప కలుగ చేస్తుందనే మాటను తెలియపరుస్తుంది. నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనము, ఓ యెరూషలేమా నీ దేవుని కొనియాడు, సీయోను నీ దేవుని కొనియాడు. ఎందుకంటే దేవుడు నీ గడియలను విస్తరించబోతున్నాడు. దేవుడు నీ బార్స్ ఆఫ్ గేట్స్ ను ఓపెన్ చేయబోతున్నాడు. ఏంటి తెలుసా? వివాహం ద్వారా చాలా మంది జీవితాలలో ప్రతి ఒక్క మరి ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం ద్వారా వారి జీవితంలో నూతన కార్యము దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం మనం జ్ఞాపకం చేస్తుంటే, ఒకవేళ దేవుని మార్గము ఇరుకు మార్గంగా ఉంటుంది, ఈ లోక మార్గం ఎంతో విశాలమైన మార్గం ఉంటుంది. కానీ ప్రతి దినము వీరు దేవుని యొక్క ఇరుకు మార్గంగా నడిచినప్పుడు ఆ మార్గం ఎక్కడికి నడిపిస్తుందంటే జీవ మార్గంలోకి నడిపిస్తుంది. ఒకవేళ ఇప్పుడే మనకు విశాల మార్గం కావాలంటే ఒకవేళ జీవానికి మన జీవితాలు అప్పగించబడవేమని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రతి దినము మీరు వాక్యం చదువుటలో, ప్రతి దినము మీరు ప్రార్థన చేయుటలో, ప్రతి దినము నీ సృష్టికర్త అయిన దేవుడు తన ప్రియ కుమారుడు పరిశుద్ధాత్మ దేవుని మీరు ఎరుగునట్లు మీ యొక్క విశ్వాస్యతను పోగొట్టుకోదని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఆఖరిగా మరి రెబెకా గురించి ఇరవై నాలుగో అధ్యాయము మరి ఆది కాండంలో ఏమంటారమ్మా? నువ్వు వేవేలకు తల్లి వగుదువు. అలాగే ఇస్సాకు కూడా మరి ఆ యొక్క బెహర్ లహోయి ఆ యొక్క ప్రాంతంలో పొలంలో ఎదురు చూస్తూ ఉండగా మరి ఎదురు చూస్తూ ఉండగా ఒకవేళ రెబెకా వస్తుందేమో, ప్రతిదినము దేవుని అనే పొలములో, వాక్యం అనే పొలములో మీరు ఎదురు చూసినట్టయితే ఇద్దరిగా ఉన్న మీ జీవితాలను దేవుడు అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని మరి వరుడుగా ఇంకా సిద్ధపడుతూ ఉన్న మరి మహేందర్ గారిని, సలోమిని దేవుడు వీరిద్దరిని అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచాలని ఈ మాటలు ప్రభు నామమున ముగిస్తున్నాను.